ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యిర్మీయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం నాలుగో వచనం. కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. ఒక కుమ్మరిని గనక మనం చూసినట్లయితే ఆ కుమ్మరి తన చేతిలో ఉన్నటువంటి మట్టితో ఒక చక్కనైనటువంటి కుండను తయారు చేసే క్రమంలో ఆ మట్టి విడిపోయింది. అతుకబడి కుండగా తయారవటానికి సరైనటువంటి స్థాయి దానిలో లేకపోవడాన్ని బట్టి అది విడిపోయింది, పనికిరాని పాత్రగా మిగిలిపోయింది. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. అయితే ఆ కుమ్మరి విడిపోయినటువంటి ఆ మట్టిని విడిచిపెట్టక, పడేయక, ఆ మట్టిని మరలా తీసుకుని దాన్ని చక్కగా కలిపి మరలా దాన్ని ఒక నూతనమైన పాత్రగా, ఒక కొత్త పాత్రగా చేశాడు. కుమ్మరి ఆ విధంగా చేయటం అది సర్వసాధారణమైన విషయం. అయితే ఈ మాటలో నుండి మనం ఆత్మీయ అర్థాన్ని గమనించినట్లయితే దేవుడు ఉపయోగించుకోవటానికి, దేవుడు వాడుకోవటానికి, దేవుని రాజ్యంలో పనికొచ్చే పాత్రగా వాడుకోవటానికి నిన్ను నన్ను దేవుడు ఆ సారి మీద ఉన్నటువంటి మట్టి కుండలాగా నిర్మించే క్రమంలో చేస్తూ ఉన్నాడు. అలా చేసే క్రమంలో ఎన్నోసార్లు దేవుని చేతిలో నుండి మనం జారిపోయి పనికిరాని వారిగా, మిగిలిపోయిన మట్టిగా, దీన స్థితిలో మిగిలిపోయిన వారిగా ఉన్నాం, పనికిరాని వారిగా మిగిలిపోయిన స్థితిలో ఉన్నాం. అయితే అలా ఎందుకు పనికి రాకుండా మిగిలిపోయినటువంటి నిన్ను నన్ను దేవుడు విడిచిపెట్టలేదు, నిన్ను నన్ను దేవుడు పక్కన పడేయలేదు. ఇక ఈ మట్టి ఎందుకు పనికిరాదని ఆ కుమ్మరి పడేయలేదు. అలాగే దేవుడు నిన్ను నన్ను కూడా ఇక మనం ఎందుకు పనికిరామని చెప్పి మనల్ని విడిచిపెట్టలేదు, మనల్ని త్రోసేయలేదు, మనల్ని పక్కన పడేయలేదు. అయితే మరలా మనల్ని తన చేతిలోకి తీసుకుని ఒక అందమైనటువంటి రూపాన్ని, ఒక అందమైనటువంటి జీవితాన్ని, తన చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని మనల్ని రూపొందించాడు. తన చిత్తానుసారమైనటువంటి రూపంలో తను ఆశించినటువంటి జీవితాన్ని మనకిచ్చి దేవుడు మనల్ని ఒక నూతన పాత్రగా నిర్మించాడు, పనికొచ్చే పాత్రగా నిర్మించాడు, అందరికీ ఉపయోగపడేటటువంటి వ్యక్తిగా నిన్ను నన్ను దేవుడు నిలబెట్టాడు. ఈరోజు మనం కలిగి ఉన్నటువంటి గౌరవం, మనం కలిగి ఉన్నటువంటి ఆశీర్వాదం, మనం కలిగి ఉన్నటువంటి ఆధిక్యత అవన్నీ కూడా దేవుడు మనకి ఇచ్చినవే కదా, దేవుని కృప ద్వారా మనం పొందుకున్నవే కదా. చూడండి, ఆ కుమ్మరి మట్టిని విడిచిపెట్టలేదు, మరలా మట్టిని తీసుకుని ఒక అందమైన పాత్రను చేశాడు. అలాగే దేవుడు నిన్ను నన్ను కూడా ఒక అందమైన పాత్రగా రూపొందించాడు. ఎందుకోసమో తెలుసా? తన కోసం, తన నామ మహిమార్థమై ఉపయోగపడతామని, తనకు సాక్షులుగా మనం జీవిస్తామని, తను ఆశించినటువంటి జీవితం మనం జీవిస్తామని దేవుడు తన పోలికలో మనల్ని చేసుకున్నాడు. తాను కోరుకున్న విధంగా మనల్ని నిర్మించాడు.
ఈరోజు మనం కలిగి ఉన్నటువంటి శరీరాకృతి, మనం కలిగి ఉన్నటువంటి అవయవ లోపం, మనం కలిగి ఉన్నటువంటి రంగు, మనం కలిగి ఉన్నటువంటి మనం కలిగి ఉన్నటువంటి రూపం, మనం కలిగి ఉన్న స్థితి ఏదైనా సరే అది దేవుడు తన పోలిక చొప్పున చేశాడు, తన కోరిక ప్రకారం చేశాడు. ఆ రూపాన్ని, ఆ లోపాన్ని, ఆ స్థితిని మనం అవమానపరిచేవారిగా ఉండకూడదు, ప్రశ్నించేవారిగా ఉండకూడదు. ఎందుకు నన్ను ఈ విధంగా చేశావు, ఎందుకు నా జీవితంలో ఇలాంటి దాన్ని అనుమతించావు, ఎందుకు ఇట్లాంటి పరిస్థితిని నాకు అనుగ్రహించావు అని మనం ఎప్పుడూ కూడా దేవుణ్ణి ప్రశ్నించకూడదు. కుమ్మరి తనకు నచ్చిన విధంగా పాత్రను తయారు చేసుకుంటాడు. దేవుడు కూడా తనకు నచ్చిన విధంగా మనల్ని చేసుకున్నాడు. మనం ఎలా ఉన్నప్పటికీ దేవునికి ఇష్టమే. అలాగే కుమ్మరి తనకు నచ్చిన విధంగా తను ఎలా ఉన్నప్పటికీ ఆ పాత్రను ఇష్టపడతాడు. అలాగే దేవుడు నిన్ను నన్ను కూడా చేసుకున్నాడు. కనుక మనము దేవుని సృష్టి అయి ఉన్నామని, దేవుని చేతి పని అయి ఉన్నామని మర్చిపోకుండా మనల్ని సృష్టించినటువంటి దేవునికి కృతజ్ఞత కలిగి జీవించే వారిగా మనం ఉండాలి. రూపింపబడిన పాత్ర రూపించిన వానిని పట్టుకుని నన్ను ఎందుకు ఇలా చేశావని అడగటం న్యాయం కాదు. ఈ రోజుల్లో చాలామంది దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు, నన్ను ఎందుకు ఇలా చేశావు, ఈ విధంగా ఎందుకు సృష్టించావు, నేను కలిగి ఉన్న పరిస్థితి ఎంత దీనంగా ఉందో చూడు, నా పరిస్థితులు ఏంటి ఇలా మారినాయి అని దేవుణ్ణి ప్రశ్నించేవారిగా ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒక విషయాన్ని గమనించు. దేవుడు నిన్ను తన పోలికలో చేసుకున్నాడు, తనకు నచ్చినట్టుగా చేసుకున్నాడు. నన్ను ఎందుకు ఇలా చేశావని అడిగే హక్కు నీకు లేదు. దేవుడిచ్చినటువంటి జీవితాన్ని ఆయన కోసం జీవించటం మాత్రమే నువ్వు చేయాలి. ఇకనైనా దేవుని సృష్టిలో ఒక భాగమని తెలుసుకుని ఆయన పట్ల కృతజ్ఞత కలిగి జీవించటం అలవాటు చేసుకో. దేవుడు నిన్ను తన నామ మహిమార్థమై నిలబెట్టుకుని నీ ద్వారా తన మహిమ పొందుకునుగాక. దేవుడు తన నామ మహిమార్థమై నిన్ను నిలబెట్టుకుని నీ ద్వారా మహిమ పొందుకునే కృప దేవుడు నీకు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అటువంటి కృప దేవుడు దయచేయలాగున ప్రార్థించాలి. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీకు వందనాలు. కుమ్మరి చేతిలో మంటి ఏ విధంగా ఒక అందమైన రూపాన్ని పొందుకొని ఒక మంచి పాత్రగా నిర్మించబడిందో అలాగనే మా అయ్యా మేము కూడా నీ చేతిలో ఒక అందమైన పాత్రగా రూపొందించబడి నీ నామాన్ని మహింపరిచేవారిగా మమ్మల్ని నిలబెట్టమని కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.